సమస్త కౌరవులు భీష్మ, ద్రోణ, కర్ణ లాంటి మహాయోధులతో సహా నశించిపోయిన తరువాత కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. తన స్వార్థంతో సోదరుని సంతానమైన పాండవులకు అన్యాయం చేయాలని ప్రయత్నించిన Dhritarashtra ఉడి దుర్మార్గం అంతమైపోయింది. Dhritarashtra ఉడు ఎంత దుర్మార్గుడైనప్పటికీ అతడు అంధుడు. అందున అతని కుమారులందరూ యుద్ధంలో చనిపోయారు. ప్రస్తుతం అతడు తన భార్య గాంధారితో కలిసి పుత్ర శోకంతో విలపిస్తూ హస్తినాపురంలోని తన భవనంలో కాలం గడుపుతున్నాడు. తన పెద్ద తండ్రి అయిన Dhritarashtra ఉడిని ఎంతగానో ఆదరించాడు ధర్మరాజు. ఆయన తన కుమారులతో కలిసి పాండవుల్ని, ద్రౌపదిని ఎన్ని కష్టాలకు గురిచేసినా పాండవులు ఆయనను క్షమించారు. నిస్సహాయుడు మరియు వృద్ధుడు అయిన Dhritarashtra ఉడిని గౌరవంగా చూడమని రాజభవనంలోని తన సేవకుల్ని ఆజ్ఞాపించాడు ధర్మరాజు. ఈ ప్రపంచంలో భరించటానికి సాధ్యం కానిది ఏది అంటే మనచేత దారుణమైన బాధలకు గురైన వాడు మనకే రక్షకుడిగా మేలు చేసేవాడిగా మారటమే అనటంలో అతిశయోక్తి లేదు. పాండు కుమారుల్ని తను, తన కుమారులు ఎన్ని రకాలుగా కష్టాలు పెట్టారో, పరాభవించారో గుర్తు తెచ్చుకున్న Dhritarashtra ఉడు పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. ఒక ప్రక్క కుమారులందరూ చనిపోయారన్న బాధ, ఇంకొక ప్రక్కన తన కుమారుల్ని హతం చేసిన పాండవుల మీద ఆధారపడి బ్రతకవలసి వచ్చిందే అన్న ఆవేదన Dhritarashtra gandhari దంపతుల్ని తీవ్రమైన బాధకు గురిచేసింది. ఫలితంగా ఆ దంపతులు ఇద్దరూ తక్కువగా ఆహారం తీసుకుంటూ నేల మీద జింక చర్మాన్ని పరిచి వాటి మీద నిద్రించడం ప్రారంభించారు. ముఖ్యంగా ద్రౌపది పట్ల తన కుమారుడు చేసిన అపచారాన్ని తలుచుకుని Dhritarashtra దంపతులు అనునిత్యం కుమిలిపోతూ ఉండేవాళ్లు. ఇంకా ధర్మరాజు భవనంలో ఉండి అనుక్షణం బాధపడే కన్నా అరణ్యాలకు వెళ్లిపోయి తమ చరమ జీవితాన్ని గడపాలని Dhritarashtra దంపతులు నిర్ణయించుకున్నారు. తమ నిర్ణయాన్ని ధర్మరాజుకి తెలిపారు. సరిగ్గా అదే సమయంలో పాండవమాత అయిన కుంతీదేవి అక్కడికి వచ్చి Dhritarashtra దంపతులు వనప్రస్థ జీవితాన్ని గడపటానికి అడవులలోకి వెళ్లబోతున్నారని తెలుసుకున్నది. ఆపై ఆమె కూడా వాళ్ల వెంట అరణ్యాల్లోకి వెళ్లిపోదామని నిర్ణయించుకుంది. అయితే తమకు వదిలిపెట్టి కుంతీదేవి వెళ్లటానికి ఆమె కుమారులైన పాండవులు ఎంతమాత్రం అంగీకరించలేదు. కానీ ఆమె మాత్రం అరణ్యాలలోకి వెళ్లిపోవటానికి నిశ్చయించుకున్నది. ఒకరోజు ఉదయం Dhritarashtra దంపతులు అరణ్యాల్లోకి బయలుదేరారు. వారి వెంట కౌరవుల మంత్రి విదురుడు, Dhritarashtra సలహాదారు సంజయుడు మరియు పాండవమాత కుంతి బయలుదేరారు. పాండవులు సమస్త హస్తినాపుర ప్రజలతో కలిసి Dhritarashtra దంపతులకు కన్నీళ్లతో వీడ్కోలు పలికారు. అడవులలోకి వెళ్లిన తర్వాత Dhritarashtra ఉడు, gandhari, కుంతి మరియు సంజయుడు తీవ్రమైన తపస్సు ప్రారంభించారు. వారు ఒక రోజున గంగానదిలో స్నానం చేసి తమ ఆశ్రమానికి తిరిగి వస్తున్న సమయంలో అడవిలో కార్చిచ్చు చెలరేగి ఆ మంటలలో వారందరూ చిక్కుకుపోయారు. జీవితంలో ఎన్నో అనుభవాలను, కష్ట సుఖాలను అనుభవించి సర్వసంగ పరిత్యాగులుగా మారిన ఆ వృద్ధులు తమని దహించి వేయటానికి ముందుకు దూకుతున్న ఆ అగ్ని జ్వాలల నుండి తప్పించుకోవడానికి ఎలాంటి ప్రయత్నము చెయ్యకుండా భగవంతుడిని స్మరిస్తూ కదలకుండా ఉండిపోయారు. ఆ జ్వాలలు వారినందరినీ దహనం చేసి తమలో ఇమిడ్చుకున్నాయి. ఈ వార్త తెలిసి పాండవులు ఎంతగానో దుఃఖించారు. భారత యుద్ధానికి కారకులైన కౌరవుల్ని కన్న Dhritarashtra గాంధారీలు మరియు ధర్మానికి అధర్మానికి జరిగిన యుద్ధంలో విజేతలుగా నిలిచిన పాండవుల్ని కన్న కుంతి ఆ అడవి మంటల్లో అవతారాన్ని చాలించారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.